నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. సాయంత్రం 6:30 నుండి రాత్రి 8 గంటల వరకు శ్రీదేవి భూదేవి సమేతంగా శ్రీ గోవిందరాజస్వామి వారిని తెప్పపై కొలువుదీర్చి ఆలయ పుష్కరిణిలో ప్రదక్షిణ నిర్వహించారు. తెప్పలను అధిరోహించిన స్వామి అమ్మవార్లు పుష్కరిణిలో మొత్తం 7 చుట్లు తిరిగి భక్తులకు అభయప్రదానం చేశారు. ఈ సందర్భంగా తితిదే హిందూ ధర్మ ప్రచార పరిషత్ అన్నమాచార్య ప్రాజెక్ట్ ఆధ్వర్యంలో భజనలు, హరికథ, సంగీత కార్యక్రమాలు నిర్వహించారు.
శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద,
భక్తవత్సల
గోవింద, భాగవత ప్రియ గోవింద, నిత్య నిర్మల గోవింద, నీలమేఘ శ్యామ గోవింద, పురాణ పురుష గోవింద, పుండరీకాక్ష గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద.
నందనందన
గోవింద,
నవనీత చోర పశుపాలక శ్రీ పాప విమోచన దుష్ట సంహార
గోవింద, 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 గోవింద,
దురిత నివారణ శిష్ట పరిపాలక కష్ట నివారణ
గోవింద, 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 గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, వజ్రమకుటధర గోవింద, వరాహమూర్తివి గోవింద, గోపీజలోల గోవింద, గోవర్ధనోద్ధార గోవింద, దశరథ నందన గోవింద, దశముఖమర్దన గోవింద, పక్షివాహన గోవింద, పాండవ ప్రియ గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద.
అందరూ చేతులు పైకెత్తి గోవింద.
మత్స్యకూర్మ
గోవింద,
మధుసూదన హరి వరాహ నరసింహ వామన భృగురామ
గోవింద, గోవింద, గోవింద,
బలరామానుజ బౌద్ధ కల్కిధర వేణుగాన ప్రియ
గోవింద, గోవింద, గోవింద,
వెంకటరమణ
గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన.
భీమవరం శ్రీ మావుళ్ళమ్మ ఆలయంలో అమ్మవారి 61వ వార్షికోత్సవ మహోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా అమ్మవారు విజయలక్ష్మి అలంకారంతో దర్శనమిచ్చారు. భక్తులు భారీ సంఖ్యలో తరలివచ్చి అమ్మవారిని దర్శించుకున్నారు. వార్షికోత్సవాల సందర్భంగా ఆలయ ప్రాంగణం సందడిగా మారింది. యాదాద్రిలోని శ్రీ పాతగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయ వార్షిక బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. వార్షిక బ్రహ్మోత్సవాల్లో భాగంగా స్వామి అమ్మవార్లకు విశేష పూజలు నిర్వహించారు. అనంతరం గరుడ వాహనంపై కొలువుదీర్చి ఊరేగించారు. మాడవీధుల్లో విహరిస్తూ స్వామివారు భక్తులను అనుగ్రహించారు. మరోవైపు ఆలయ ప్రాంగణంలో చతుర్వేద పారాయణం, మూలమంత్ర హవనం నిర్వహించారు.
శ్రీశైల మల్లన్న క్షేత్రంలో సహస్ర దీపార్చన వైభవంగా జరిగింది. సహస్ర దీపార్చన మండపంలో వేద పండితుల మంత్రోచ్చారణల నడుమ 1000 దీపాల ఉత్సవాన్ని నేత్రపర్వంగా నిర్వహించారు. లోక కళ్యాణార్థం ఈ వేడుకను నిర్వహించడం ఆనవాయితీ. ఈ కార్యక్రమంలో అర్చకులు, వేద పండితులతో పాటు భక్తులు పాల్గొన్నారు. శ్రీశైల క్షేత్రంలో భ్రమరాంబ మల్లికార్జున స్వామివార్లకు వెండి రథోత్సవం ఘనంగా జరిగింది. స్వామి అమ్మవార్ల ఉత్సవమూర్తులను ఆలయ దక్షిణ ద్వారం వద్ద వెండి రథంపై అధిష్ఠింపజేసి ప్రాంగణంలో రథోత్సవం నిర్వహించారు. పలువురు భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
వేములవాడ బద్దిపోచమ్మ ఆలయానికి భక్తులు బారులు తీరారు. సోమవారం రాజన్నను దర్శించుకున్న భక్తులు మరుసటి రోజు బద్దిపోచమ్మను దర్శించుకోవడం ఆనవాయితీ. ఇందులో భాగంగా బోనమెత్తుకుని డప్పు చప్పుల నడుమ ఆలయానికి చేరుకుని అమ్మవారికి బోనాలు సమర్పించారు. ఒడిబియ్యం పోసి మొక్కులు చెల్లించుకున్నారు. మహాశివరాత్రి జాతర వేడుకలను విజయవంతం చేయాలని కరీంనగర్ కలెక్టర్ సందీప్ కుమార్ ఝా ఆదేశించారు. మహాశివరాత్రి జాతర సందర్భంగా జిల్లా సమీకృత కార్యాలయాల సముదాయంలో ఎస్పీ అఖిల్ మహాజన్, వేములవాడ శ్రీ రాజరాజేశ్వర ఆలయ ఈవో ఆయా శాఖల ఉన్నతాధికారులతో సమన్వయ సమావేశం నిర్వహించారు. మహాశివరాత్రి జాతర సందర్భంగా అదనపు బస్సులు, పారిశుద్ధ్యం, వాహనాల నిలుపుదల, రహదారుల నిర్వహణ, భక్తులకు వసతి, తాగునీటి సరఫరా, వైద్య శిబిరాలు, అగ్నిమాపక దళం తదితర అంశాలపై అధికారులు సిద్ధం చేసిన ప్రణాళికను వివరించారు. ఈ సమావేశంలో అదనపు ఎస్పీ శేషాద్రిరెడ్డి, ఆలయ కార్యనిర్వహణ అధికారి వినోద్ రెడ్డి, రెవెన్యూ డివిజన్ అధికారి రాజేశ్వర్ పాల్గొన్నారు. అన్నమయ్య జిల్లా రాయచోటిలోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయంలో విగ్రహ ప్రతిష్టాపన ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా పూజాధికాల అనంతరం 500 మంది మహిళలకు ఒడిబియ్యం అందజేశారు.
అనంతపురం జిల్లా కళ్యాణదుర్గంలో శ్రీ పట్టాభిరామస్వామి బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా స్వామివార్లకు విశేష పూజలు చేశారు. అనంతరం నిర్వహించిన గరుడ వాహన సేవ కన్నుల పండుగగా కొనసాగింది. ఈ సందర్భంగా కళాకారుల ప్రదర్శనలు అందరినీ ఆకట్టుకున్నాయి. బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు స్వామివార్లకు పట్టు వస్త్రాలను సమర్పించారు. గాంధీ కూడలి నుంచి కాలినడకన ఆలయానికి చేరుకున్న ఎమ్మెల్యేకి పూజారులు ఘన స్వాగతం పలికారు. మరోవైపు అయోధ్య బాలరాముడి ఆలయానికి గంటలు అందించిన రాజేంద్ర నాయుడు ఈ ఉత్సవాల సందర్భంగా రామాలయానికి కూడా గంటను అందజేశారు. జగిత్యాల జిల్లా స్తంభంపల్లిలోని స్వయంభూ శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా గోధూలి సుముహూర్తాన నిర్వహించిన అలివేలు మంగా సహిత స్వామివార్ల పరిణయోత్సవం కన్నుల పండుగగా కొనసాగింది. తొలుత స్వామివార్లకు ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం ప్రత్యేక వేదికపై కొలువుదీర్చి వేదమంత్ర ఘోష నడుమ కళ్యాణోత్సవం నిర్వహించారు. ఆలయ ప్రాంగణంలో గోవిందనామం మార్మోగింది. మచిలీపట్నం పోతిరెడ్డిపాలెంలోని విజయ కోదండ రామాలయంలో శ్రీ సీతారామచంద్ర స్వామివార్ల పరిణయోత్సవం ఘనంగా జరిగింది. పునర్వసు నక్షత్రం సందర్భంగా తొలుత స్వామి అమ్మవార్లకు ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం ప్రత్యేక వేదికపై కొలువుదీర్చి వేద మంత్రాలు, మంగళ వాయిద్యాల నడుమ నిర్వహించిన మాంగళ్య ధారణ క్రతువు కన్నుల పండుగగా కొనసాగింది. ఆలయ ప్రాంగణం రామనామంతో మార్మోగింది.
పాహి రామ ప్రభో పాహి రామ ప్రభో పాహి భద్రాద్రి వైదేహి రామ ప్రభో. పాహి రామ ప్రభో పాహి రామ ప్రభో పాహి భద్రాద్రి వైదేహి రామ ప్రభో. పాహి రామ ప్రభో.
ఇందిరా హృదయారవిందాదిరూఢ సుందరాకార ఆనంద రామ ప్రభో.
బాపట్ల జిల్లా చిన్నగంజాం మండలం సోపిరాలలోని అయ్యప్ప స్వామి ఆలయ 6వ వార్షికోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా స్వామివారికి విశేష పూజల అనంతరం వేద మంత్రాల నడుమ హోమం నిర్వహించారు. పంచామృతాలు, సుగంధ ద్రవ్యాలతో అభిషేకించారు. ఇవి ఈనాటి భక్తి విశేషాలు. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.